హైదరాబాద్ వ్యాప్తంగా వర్షాలు దంచి కొడుతున్నాయి. ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టుగా కూడా కంటిన్యూ వర్షం పడుతూనే ఉంది. మరి కాసేపు ఈ పరిస్థితి కొనసాగే అవకాశం కనిపిస్తుంది. నగర వీధులు ఎలా ఉన్నాయి వర్షం దెబ్బకు అనేది ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. మొత్తం చెరువును తలపిస్తున్నాయి వీధులన్నీ కూడా. వాహనాలు రావాలంటే అలా అతి కష్టం మీద నీళ్ళల్లో రావాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక చోట కాదు, మొత్తం నగర వ్యాప్తంగా కూడా ఇదే దుస్థితి కనిపిస్తుంది. మొత్తం అంతా కూడా నగరంలో రోడ్ల పరిస్థితి మనం చూస్తున్నాం ఎలా ఉన్నాయి అనేది. కొద్దిపాటి వర్షానికే ఇలా ఉందంటే కంటిన్యూ వర్షం పడితే ఈ రోడ్ల పైన ఇంకా చెరువుల్లో వెళ్ళినట్టు, కాలువల్లో వెళ్ళినట్టు బోట్లో వెళ్ళాల్సిన పరిస్థితి చూస్తున్నాం మనం. ఏ విధంగా కార్లు వచ్చేటప్పుడు కూడా ఎంత వాటర్ కింద ఉందనేది మాకు స్పష్టంగా అర్థమవుతుంది. మరోపక్క చాలా చోట్ల నాలాలు ఓపెన్లో ఉన్నాయి. heavy rains కారణంగా కూడా జిహెచ్ఎంసీ అప్రమత్తమైంది. ఇప్పటికే మేయర్ సూచనలు ఇచ్చారు కింది స్థాయి అధికారులకు. వీళ్ళంతా కూడా వెంటనే నాలాలు ఎక్కడైతే ఓపెన్ నాలాలు ఉన్నాయో ఆ విషయంలో నగర ప్రజలను అప్రమత్తం చేయాలంటూ కూడా సూచించడం జరిగింది. వర్షం ప్రభావం అయితే మనం చూస్తున్నాం. వర్షం నగర వ్యాప్తంగా కూడా దంచి కొట్టింది. అంటే ఇప్పటివరకు కూడా ఎండలు ఉదయం నుంచి కాస్త ఎండ ఉన్నప్పటికీ కూడా ఒక్కసారిగా సాయంత్రం అంతా కూడా వాతావరణం మారిపోయింది. మొదట కూకట్పల్లి, ఎర్రగడ్డ ఆ ప్రాంతాల్లో వర్షం పడినప్పటికీ ఆ తర్వాత ఆ పరిస్థితి అంతా కూడా నగర వ్యాప్తంగా కనిపించింది. అక్కడి నుంచి ఒక గంట తర్వాత కూడా నగరంలో బీభత్సంగా వర్షాలు పడ్డాయి. ఎక్కడి నుంచి అంటే మన ఎర్రగడ్డ నుంచి మొదలు మొత్తం ఇటు నాంపల్లి, అదేవిధంగా గోషామహల్, ఇలా అన్ని ప్రాంతాల్లో కూడా వరుణుడు ప్రతాపాన్ని చూపించాడు. మొత్తం ఆ రోడ్లపైన కూడా భారీగా ట్రాఫిక్ స్తంభించిపోయిన పరిస్థితి కనిపించింది. వీధుల్లో ఎలా ఉంటుందనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. నగర వీధుల్లోంచి వెళ్ళాలంటే అతి కష్టం మీద ఈ నీళ్ళల్లో నడుచుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మహిళలు రోజు ఈ వీధుల గుండా వెళ్ళేటప్పుడు చాలా ఈజీగా రోడ్లు దాటుతుండేవాళ్ళు. ఒక్కసారికి వర్షం ప్రభావానికి మొత్తం పూర్తిగా జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది. అనేక కాలనీలు, నగరంలో అనేక కాలనీలు ఇదే దుస్థితి. నగర వ్యాప్తంగా కూడా ఊహించని వర్షం అనేది ఒక్కసారిగా జనజీవనాన్ని స్తంభింపజేసింది. మరోపక్క రహదారి పైన భారీగా వాహనాలు స్తంభించిన పరిస్థితి. ఎందుకంటే ముఖ్యంగా పక్కన ఉన్న డ్రైనేజీలు పొంగడం కానీ, మ్యాన్ హోల్స్ ఓపెన్ అవ్వడం కానీ, దీంతో రోడ్లపైకి భారీగా నీరు రావడంతో వాహనాలు కూడా స్తంభించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో నగర వ్యాప్తంగా కూడా ఇప్పటికే అధికారులు అప్రమత్తమయ్యారు. జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా గ్రౌండ్ లెవెల్కి చేరుకున్నారు. ఎక్కడైతే సమస్య తలెత్తిందో, నాలాలు క్లోజ్ అయ్యాయో అక్కడికి వెళ్ళి సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇబ్బంది లేకుండా చూసే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా చూస్తున్నాం మనం ఏ విధంగా అతి కష్టం మీద టూ వీలర్స్ పై నుంచి వెళ్తున్నారు ఈ రోడ్ల పైన పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. నగరంలో అనేక చోట్ల ఇదే దుస్థితి కనిపించింది. మరి కాసేపు ఈ వర్ష తీవ్రత ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొద్దిపాటి వర్షానికే నగరం అంతా కూడా అతలాకుతలం అయిన పరిస్థితి కనిపించింది. ఇప్పటివరకు కూడా కాస్త ఎండ, అక్కడక్కడ వాతావరణం చల్లబడినట్టుగా కనిపించింది. ఉన్నట్టుండి ఊహించిన విధంగా ఒక్కసారిగా వర్షం దంచి కొట్టడంతో పరిస్థితులు మారిపోయాయి. అనేక చోట్ల నగరంలో కుండపోత వర్షానికి నగరవాసులంతా కూడా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి. మరోపక్క ఇప్పటివరకు కూడా కాస్త ఎండగా ఉన్న పరిస్థితి నుంచి కొంత ఆహ్లాదకరమైన వాతావరణంలో మార్పులు కనిపించినప్పటికీ కూడా ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఇక్కడ చూస్తే కాలనీలో ఉన్న పరిస్థితి చూస్తున్నాం. కాలనీలో కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. నగరంలో రోడ్లు దాటాలన్నా కానీ ప్రతిరోజు కూడా నిత్యావసరంగా తమ పనుల కోసం వెళ్ళే వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా రోడ్లపైన భారీగా ఉన్న నీటిని చూసి హడలిపోతున్నారు. రోడ్డు దాటాలంటే ఎక్కడ నాలా ఓపెన్ అయిందో తెలియదు. ఆ వాహనాలు వెళ్ళేటప్పుడు కానీ మనుషులు నడిచేటప్పుడు కానీ ఎక్కడ మ్యాన్ హోల్ ఉందో తెలియని పరిస్థితి. అలా నగర వీధులంతా కూడా చాలా చోట్ల ఇదే దుస్థితి కనిపిస్తుంది. నగర వ్యాప్తంగా అకాల వర్షాలు అనేవి నగరవాసులను చాలా ఇబ్బందికి గురి చేశాయి. ఈ నేపథ్యంలో మొత్తం నగర వ్యాప్తంగా కూడా పరిస్థితి మనం చూస్తున్నాం. ఇలా దంచి కొట్టిన వర్షాలు నగరాల్లో ఒక్కసారిగా జనజీవనాన్ని స్తంభింపజేశాయని చెప్పవచ్చు. శేష ABP Desam, Hyderabad.